క్రీడలు మంచి ఆరోగ్యాన్ని ఉల్లాసాన్ని కలిగిస్తాయని, క్రీడలను రాణించిన వ్యక్తుల్ని స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని నెహ్రూ యువ కేంద్రం డిప్యూటీ డైరెక్టర్ చింత అన్వేష్, ట్రాఫిక్ సిఐ రామకృష్ణ అన్నారు.
వరంగల్ జిల్లా ఓసిటీ మైదానంలో నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో జిల్లా స్థాయి యువజన క్రీడోత్సవాల ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెహ్రూ యువ కేంద్రం డిప్యూటీ డైరెక్టర్ చింతల అన్వేష్ మరియు వరంగల్ ట్రాఫిక్ సిఐ రామకృష్ణ హాజరై యువజన క్రీడోత్సవాలలో పాల్గొని గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులను అందజేశారు. వాలీబాల్ పురుషుల విభాగంలో గీసుకొండకి మొదటి బహుమానం ప్రదానం చేశారు. అదేవిధంగా కబడ్డీ మహిళా విభాగంలో భాగంగా నర్సంపేటకి మొదటి బహుమతి రాగా రెండో బహుమతి గీసుకొండకు లభించింది. అనంతరం యువతను ఉద్దేశించి ముఖ్య అతిథులు మాట్లాడుతూ యువత క్రీడల్లో రాణించాలని, మానసిక ఉల్లాసానికి క్రీడల్లో ఎంతగానో ఉపయోగపడతాయని, యువత గంజాయి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, క్రీడల్లో రాణించిన వ్యక్తులను స్ఫూర్తిదాయకంగా తీసుకొని భవిష్యత్తులో గొప్ప స్థాయికి వెళ్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ యువజన అవార్డు గ్రహీత శ్రీకాంత్, శ్రీనివాస్, సుభద్ర సురేష్, భిక్షపతి, రాజు తదితరులు పాల్గొన్నారు.